హాయ్ అండి, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. అయాన్ కిచెన్కి స్వాగతం. ఎలా ఉన్నారు? మేము మేము చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాది కాకినాడ అండి. కాకినాడలో చాలా వర్షాలు ఉన్నాయి. పిల్లలు కూడా వారం రోజులు సెలవులు ఇచ్చేసారు. ఇంట్లోనే ఉంటున్నారు. అల్ల అల్లరి అల్లరి చేసేస్తున్నారు పిల్లలు. అల్లరి భరించలేకపోతున్నాం అండి బాబు, చాలా అల్లరి ఉంది. నలుగురు కదా మరి, వాళ్ళు ఎదిగే వరకు ఇలాగే పడాలి మనం. చాలా వర్షాలు, విజయవాడ అంతా కొట్టుకుపోయిందంట కదండి. అంతా వర్షాలు. మా చుట్టాలు వాళ్ళు ఉన్నారనుకోండి, చాలా వర్షాలతో అంతా కొట్టుకుపోయిందని టీవీలో కూడా న్యూస్ చెప్తున్నారు. అదే చూస్తున్నాం మేము కూడా. పాపం ఎంత బాధపడుతున్నారో వాళ్ళు. మనకి దేవుడి దయ వల్ల కాకినాడలో వర్షాలు ఉన్నా కానీ రెండో తప్పించి ఏమీ లేదనుకోండి, వర్షాలు మాత్రం పడుతున్నాయి. అదే అండి మనకి ఈరోజు తెలపిండి కూర చేద్దామనండి నిర్ణయించుకున్నాను. వర్షం కూడా వస్తుంది, వేడిగా ఉంటుందని కొంచెం telagapindi kura చేస్తున్నాను. ఇదిగోండి తెలపిండి గ్లాసు, కొంచెం మురుంగా ఉంటుందండి. ఇది ప్రతి ఒక్క చోట దొరుకుతుంది అనుకోండి. పచ్చిశనగపప్పు వేస్తున్నానండి, మినపప్పు, జీలకర్ర వేస్తున్నానండి, అలాగే ఆవాలు. ఇవి కొంచెం దోరగా వేగాలి. పచ్చిమిర్చి వేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. కొంచెం ఇది కూడా కొద్దిగా వేగాలి. తెలపిండి కూర అండి వర్షాకాలం వేసవి శీతాకాలంలో తింటే వేడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వేసవికాలం ఎక్కువగా తినకూడదు, వేడని చెప్తారు. నువ్వులు గానుగ ఆడిస్తారు కదండి మనకి, ఆ నువ్వులు వచ్చింది రద్దు అన్నమాట తెలపిండి. తెలపిండి చాలా బాగుంటుంది, పిల్లలు పెద్దోళ్ళు అందరూ తినచ్చు. అలాగని రోజు తినకూడదు, ఎప్పుడన్నా వండుకుని తినాలా, వేడి ఎక్కువ ఉంటుంది ఇది. ఈ బాలింతరాలకి కొద్దిగా చ చలవ ఉన్న మనుషులకి ఇది కొంచెం వేడిగా ఉంటుందని పెడుతుంటారండి. వెల్లుల్లిపాయ వేస్తున్నానండి. కరివేపాకు వేస్తున్నానండి. ఈ telagapindi kura చాలా బాగుంటుందండి. కొద్దిగా బయట ముసురుగా ఉంది, వర్షాలు కూడా పడుతున్నాయి కదా, అందుకని ఇలా చేస్తున్నాను అన్నమాట.
खड़ा।
సాల్ట్ అండి కొద్ది కొద్ది కొత్తిమీర, గ్లాసు తెలగపిండి అండి. దీనికి ఎక్కువ నీళ్ళు పట్టవలండి, కొద్దిగా వేసుకోవాలా. గ్లాస్ పిండికి అర గ్లాస్ నీళ్ళు వేస్తాను. తెలగపిండి రెడీ అయిపోద్ది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా గ్లాసు పిండి వేసాను కదండి, తెల్లపిండి, అర గ్లాసు నీళ్ళు చాలు. ఎక్కువ నీళ్ళు పట్టవండి, అంతే. తెల్ల కొంచెం నీరు ఆరాలి. పోయిందండి. ఇలా నూకలాగా లేకుండా కానీ చక్కగా ఉడికింది. అర గ్లాస్ నీళ్ళే లేండి, ఎక్కువ వేయకూడదు బాబు, ముద్ద అయిపోద్ది ఎక్కువ వేస్తే. కొంతమంది ముద్దగా కూడా చేస్తారు, మేము ఇలా చేస్తానండి పొడిగాని, బాగుంటుందని. కొత్తిమీర మనం కరివేపాకు ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. దీనికి ఆలోచన ఏమి ఉండదు, వేసుకోవడమే, బాగుంటుంది. అయిపోయిందండి, స్టవ్ కట్టేస్తున్నాను. చూసారా ఎంత బాగుందో. ఇక ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలండి. ఇది తెలగపిండి అంటే ఇలా ఉండాలి, చాలా బాగుంటుంది ఇది. చాలా బాగుందండి, అన్నీ సరిపోయినాయి, కరెక్ట్గానే ఉన్నాయి, బాగుంది, చాలా బాగుంది, టేస్టీగా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.